ప్రైస్ నవంబర్ పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు దేవుని వాగ్దానము అతడు కొంచెంలో నమ్మకముగా ఉంటివి గనుక పది పట్టణముల మీద అధికారి వైయుండుమని వానితో చెప్పింది లూకాసు వార్త పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను అధికారిగా చూడాలని ఆశపడుతూ ఉన్నారు అనేక వాటి మీద నిన్ను అధికారిగా చేయాలనుకుంటున్నారు నీవు ఇంటిలో ఉన్నా వ్యాపారంలో ఉన్నా పరిచర్య చేస్తున్నా ఎక్కడ ఉన్నా కొంచెంలో నమ్మకంగా ఉన్నట్లయితే అనేక వాటిపైన నిన్ను అధికారిగా చేస్తారు భర్త విషయంలో భార్య విషయంలో పిల్లల విషయంలో పని వాళ్ళ విషయంలో నమ్మకముగా ఉన్నట్లయితే నమ్మకమైన వానికి మెండైన దీవెనలు అనుగ్రహిస్తారు కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచయలో మీ సహోదరి ఆ మెయిన్ బ్లెస్ యూ